మా చెల్లెలా, ద్వారకలో మన వారందరూ కుశలమే కదా?
వారికేమి, వారెల్లరూ క్షేమముగానే ఉన్నారు.
మరి పతివానితో ఒంటరిగా అరణ్య ప్రయాణముగా ఎంచుతుంటివి, ఎక్కడికమ్మా?
పుట్టింట పుట్టెడు పరాభవముతో.
పరాభవమా? ఏమి జరిగినదో సవిస్తరముగా తెలుపుము తల్లి.
ఆ,
రాము.
అన్న బలరామునకు శశిరేఖను పుత్రిక కలదు.
ఆ.
శశిరేఖను మన అభిమన్యునికి ఇచ్చినని మాట ఇచ్చి ఇప్పుడు చతుర్సునకు లక్ష్మణ కుమారునికి ఇచ్చుటకు సన్నాహ.
గావించారు. నేనది భరింపలేక పుత్రుని తీసుకొని ఇవల పడుతుంది.
మాత, నీవు సహించినను నేను సహింపను. ముల్లోకములెత్తి వచ్చినను కల్లోలము గావించి ఆ శశిరేఖను నా తమ్ముడు అభిమన్యునికి ఇచ్చి వివాహము గావించి తీరదను.
అట్లు చేయము. వారు చేసిన మోసమునకు అదే ప్రతిక్రియ.
అది ఎట్లు సాధ్యమగును? ఉగ్ర కోపరుడైన అన్న బలరామునకు ముల్లోకములే గడగడా వణకుని యాదవ వీర పరిరక్షితమైన శ్రీకృష్ణ చక్రరాజము ద్వారకారగము చుట్టూ తిరుగుచు శత్రువుల కసి వసంగుని. ఈ తేడా నీవు ద్వారకకు ఎట్లు చేరగలవు? శశిరేఖను ఎట్లు కొని తేగలవు?
మాత, మీ ఆశీర్వచనం ఒకటి చాలదా? ఖడ్గరావణ అతిమాయ మహామాయ విద్యా పారంగతుడనగు పగలు రాత్రిగను రాత్రి పగలుగను చేయగల శక్తి నాకున్నది. మీ ఆజ్ఞ క్షణములు శశిరేఖనిటి కొని వద్దున మాత, నాకు సెలవు సుముడు.
విజయోస్తు, విజయోస్తు, విజయోస్తు.
జై ఓంకార భైరవ.
అమ్మా, తనయుడు పోయినాడు కదా, కార్యము సాధించుకునే వచ్చును. రమ్ము పోదాం.
నా ఇంటనే శత్రువర్గం. ఎవరది?
విప్లవం, మహావిప్లవం!
ఆహా,
ఈ ఇంటిలోనే మహావిప్లవం చెలరేగుతున్నది.
నిజం పలికితే రైవతగా, నిజం పలికితే ఏ ఇంట్లోనే మహావిప్లవం చెలరేగుతున్నది?
ఎంతకాలం సహిస్తానయ్యా? నీవు గొప్పవాడవైనా నీ గొప్ప నీది. నీవు మా ఎక్క మొగడవే, నీకు నేను బావుమర్దినే. నిన్ను నేనెట్లు గౌరవిస్తున్నానో నువ్వు నన్నట్లు గౌరవించుము బావా బలరామ.
రైవతగా నీకు పిచ్చి పట్టినదా?
పిచ్చి పట్టినది నీకు.
మూర్ఖానికి మతిపోయినదా?
నీకు మతిపోయింది కనుకనే సాటి బంధువైన నన్ను ఇన్ని దినములు సేవకును వలె బంటు వలె నిరాదరించితివి.
ఏమి
ఇక నీ ఆటలు సాగవులేము, పొమ్ము.
దైవమా, ఈ రైవతకునికి నిజముగా మతిపోయినది. రైవతగా మాంత్రికులు పిలిపిస్తురా, వైద్యులు రప్పిస్తురా?
మాంత్రికులేలా వైద్యులెందులకు? ఇది బావమరుదుల సమస్య, మనలో మనమే తీర్చుకునేవలను. నేను వేయి ప్రశ్నకు సరైన సమాధానాలు ఇమ్ము.
సరే అడుగుము.
నీవు మా ఎక్క మొగుడవా కాదా?
కానీ అంటేనా బాబా ఎగుదు, బావవే ఎగుదువు.
అక్క మొగుడు ఏ మొగును? పోని నీకు నేను ఏ మొగుదును? ఆ ఊరునకు ఈ ఊరు ఎంతో, ఈ ఊరునకు ఆ ఊరు అంతే.
ఆహా,
ఏమయ్యా, సాటివారిలో వీరు వీరు మా బావగారిని చూపిన నీకు చిన్నతనమా, గౌరవ లోపమా? నీవేమన్నా నాకు జీతం ఇచ్చుతున్నావా? మారు మాటైనా ఓరి రైవతక, అది తెమ్ము, ఇది తెమ్ము, అతడికి పొమ్ము, ఇతడికి పొమ్ము, కూర్చుని ఉండకము, నిలబడి ఉండుము. ఇది ఆ సరి సమానం నీవు నాకు చేయి మర్యాదలు. నీవట్లే నిలబడి ఉండుము, నేను ఇట్లే కూర్చుని ఉండు.
తమ్ముడు శ్రీకృష్ణుడు అట్లాగు, నమ్మిన పంటకు రైవతకుడు ఇట్లాగు. ఏమి చేయదు?
ఇంకనూ నమ్మిన పంటంచున్నావేను కాను. లోకమున భార్య తమ్ముడు అంటే గౌరవం తెలియనా బావా బలరామా? ఆహా నారదమునీంద్ర, నీ మూలమున కదా పోయిన నా గౌరవం కొంతవరకైనా సంపాదించుకుంటుంది.
ఓరి మూర్ఖ, ఇది నీకు నారదుని ఉపదేశమా?
అతని మాటల్లో తప్పేమున్నదయ్యా, అతను మహానుభావుడు.
అతడెప్పుడు తప్పే చెప్పుతున్నాడు. నేను నీకంటే పెద్దవాడనా చిన్నవాడనా?
మా యొక్క నాకంటే పెద్దది, ఆమె భర్తవు నీవుగా ఉన్న నాకంటే పెద్దవాడు అనుకుని పోనీలే.
పెద్దవాడైన నేను చిన్నవాడవైన నిన్ను బావగారు రెండు దయచేరని పిలిచిన నీవేమవుదువు?
ఆ ఏమగుదు?
తారున చచ్చిపోవుదు. పెద్దలు చిన్నలను గౌరవించిన ఆయుక్షీణము తెలివినా?
ఇది నిజమా స్వామి?
ముమ్మాటికి నిజము.
అమ్మాయి
కావలైనన్నా నేటి నుండే నిన్ను బావగారు రెండు దయచేయడని నీ చుట్టూ ఆసనములు వేసి గౌరవించును.
వద్దు బావగారు.
కాని పాపము ఒక్క నెల దినములు తిరగకే నువ్వు చనిపోదు.
అమ్మ మాయదారి జడదారి, నేను పరాక్రమశాలినని త్వరలో చనిపోవునని ఈ మాటలు చెప్పినాడు స్వామి. స్వామి నన్ను పూర్వం వలె ఓరి రైవతక మూర్ఖ దుష్ట కుక్క నక్క అని పిలువు, నేను స్వామి ప్రభు అని పలికెదను.
ఇప్పుడు బుద్ధివంతుడమైతివి. లెమ్మో చూచితివా, ఈ పెళ్లికి సాయం చేస్తున్న నిన్ను కూడా తొలగింపవలెనని ఆ శ్రీకృష్ణుడే నారదుని పంపి మన ఇద్దరి మధ్య కలహమును పెట్టదలంచినాడు.
చిత్తం ప్రభు. అంత మాత్రం వారి తలంపును సాగరిస్తున్నా, నా హృదయం కూడా హిమోత్పర్వతమే.
రమ్ము, అంతఃపురమునకే వివాహ ప్రయత్నాలు గావిద్దాము.
పదండి.
ఓ చందమామ నా పైన జాలి నీకైన రాగా మాట వినిపోవా ఓ చందమామ. నీ రూపుమాదిని నిలచిపోయేనాని మరువక నా మాట బావతో.
నాపైన జాలి నీకైన రాదా, మాట వినిపోవా ఓ చందమామ. నీ రూపుమదిని నిలచిపోయే నాని, మరువక నా మాట బాలతో తెలుపుమా, మరువక నా మాట బాలతో తెలుపుమా ఓ చందమామ.
మదిలోన నా మాట మరచిపోయెనో ఏమో.
రతిలేని నితియాయే మది భారమైపోయే,
మరి కలసి మనసెంతో మరగిపోయెనో ఏమో.
బాలలేని బ్రతుకు బహుభారమైపోయే ఓ చందమామ. నాపైన జాలి నీకైన రాదా, మాట వినిపోవా ఓ చందమామ, ఓ చందమామ, ఓ చందమామ.
అభిమన్యులు క్షేమముగానే ఉన్నారా?
దేవి, ఈ ప్రపంచము చాలా విశాలమైనది. వారెచ్చోటన ఒక చోట సుఖముగానే ఉందురు. కానీ ఆనాడు సుభద్ర ఇల్లు విడిచిపోయినట్టు దృశ్యము నేనెంత మరవదలంచినా నాకు మరపు రాకున్నది కదా.
లేకేమి, అభిమానవతి అయిన కాంత కనుక తన కన్నుల ఎదుటనే తన కుమారునికిత్తునన్న కన్యను ఇంకొకరికి ఇచ్చుచుండా చూచి సహించగలదా?
అవును,
దేవా, వారం చెంత ఎవరో ఘటోత్కచుడట వేచి ఉన్నవారు.
తక్షణమే ప్రవేశపెట్టుము.
మామ నమస్కారం.
దిగ్విజయస్తు కుమారా, దిగ్విజయస్తు. సుభద్రాభిమాని కనుక సుఖంగానే చేరినారా?
మామ, నీ దయాభివీక్షణమున నీ సోదరి, నా సహోదరుడు నా ఇంట సుఖులై ఉన్నవారు. నా తమ్ముడు తొలుత మిమ్మల్ని సందర్శించి కార్యము నివేదింపమని చెప్పినాడు మామ.
కుమార, నీ వచ్చిన కార్యము నేను ఎరుగుదును నాయన. అఖిల లోకైక వీరుడవు అనుపమాన ఘన భుజాశక్తి ఆ కాలకంఠునైన పట్టి సాధించు ఈ ముని పట్టి నీవు.
భళా లెస్స పలికితివి మామ.
నీక సాధ్యము కలుగునే ఈ లోకమందు.
మామ చూచుచుండము, ఇంద్రజాల మహేంద్రజాల చిలికినా శక్తి ఈ లోకమునే మోహముగ్ధములు చేతును మామ.
కుమార, నీ శక్తియుక్తులు నేను బావుగా ఎరుగుదును. కానీ ఇందొక విశేషము కలదు నాయన.
ఏమని మామ?
రాజధారిక పెండ్లి రారాజు తోడ వీయమందుటయని వేల వేల ప్రజలు
చేసినది
చలగి దూరము నుండి విచ్చేసినారు.